ఉద్యోగమే కావాలని ఊర్లు వదిలిన యువత, ఆశలే ఊపిరిగా బ్రతుకున్న నవత, ఓనమాలు నేర్చిన కాడి నుంచి ఓర్పుతో ఉండటమే మీ ఘనత. సాధిస్తారు ఏదైనా, సత్తువ మీలో ఉంది, ఆరాధిస్తారు మిమ్మల్ని ముంజేయి చూపినోళ్ళు, ముత్యానివైతావు నువ్వు ముందరస్తే మూతి ముంచినోళ్లకు. చాలి చాలని బ్రతుకుల్లో చదువులు నేర్చి కొలువులు కావాలని కోరికతో పస్తులున్న పుస్తకాలతో కుస్తీలు పడుతూ <clears throat> ఆ పామరులు మిమ్మల్ని పరిహాసం చేసినా పట్టించుకోకుండా పండితులుగా ప్రపంచానికి పరిచయం అవ్వాలని పరితపిస్తున్న ప్రవీణులారా, మీ పట్టుదల ముందు ఆ ప్రపంచమే తల వంచుతుంది. ఒకరోజు, ఆ రోజు మీదైనప్పుడు మీరే రాజవుతారు. ఖచ్చితంగా ఈనాడు పట్టుదలతోని ఎన్ని అవాంఛనీయ సంఘటనలు ఎదురైనా, ఎన్ని విద్రోహాలు మనకి ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా, నాడు కష్టపడితే ఫలితం తప్పకుండా దక్కుతుంది. ఈనాడు ఓర్పు అనేది, సహనం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈనాడు వెంటనే అనుకోగానే కావాలంటే అది కాదు, దాని మీద గ్రౌండ్ వర్క్ చేయాలి, ఫోకస్ చేయాలి. దాని మీదనే మనం ఫోకస్ చేస్తూ కష్టపడితే ఖచ్చితంగా ఏదైనా సరే సాధించవచ్చు అన్నట్టుగా మనకి ఇక్కడ ఆజ్ కీ బాత్ ఇవ్వడం జరిగింది. సో ప్రజలు మీరందరూ చైతన్యవంతంగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. ఉన్నటువంటి గాల్లో దీపం పెట్టి దేవుడు అంటే మనకి ఏది రాదు. కష్టపడుతూ ప్రయత్నించాలి, ఆ భగవంతుణ్ణి ప్రార్థించాలి. సో ఉన్నటువంటి మనకి ఆత్మధైర్యాన్ని, ఆత్మ సంకల్పాన్ని మనం ఎప్పుడు దృఢంగా ఉంచుకోవాలి. ఇంతమంది మనని నెగిటివ్గా మాట్లాడినా అవే మనకు పాజిటివ్గా, వాళ్ళు తిట్లే, వాళ్ళు మనని ప్రశ్నించేటటువంటి వాటిని మనకి పూలదండలుగా భావించుకొని మనకి ఎంకరేజ్మెంట్స్గా తీసుకొని మనం డెవలప్మెంట్ కావాలి, ఉన్నటువంటి సమాజానికి మనం చూపించాలి ఏంటనేది. సో ఇప్పుడు అధైర్యపడకుండా ముందుకు కొనసాగాలి, మన గెలుపుని మనం సాధ్యపరచుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.